తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటన దురదృష్టకరమని ఉమ్మడి కర్నూలు జిల్లా ఎమ్మెల్యేలు అన్నారు. ఈ ఘటనపై పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రద్దీ ఎక్కువగా ఉండడంతో పాటు అధికారులు తప్పిదం వల్ల సంఘటన చోటు చేసుకుందని, బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని ఎమ్మెల్యేలు తెలిపారు. ఈ ఘటన జరిగిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ బాధితులకు అండగా ఉండేందుకు తిరుపతికి వెళ్లారని ఎమ్మెల్యేలు అన్నారు. అనంతరం పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్యలు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఓకేనమ్మా, అందరికీ నమస్కారం. నిన్న జరిగిన తిరుపతి సంఘటన చాలా దురదృష్టకరం. ఇది చాలా విచారకరమైన విషయం. అందుకే సీఎం గారు కూడా వెంటనే హుటాహుటిన బయలుదేరి అక్కడికి వెళ్ళడము, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ బాబు గారు అందరూ వెళ్ళడం జరిగింది. ఒకేసారి ఇది ఆరు మంది చనిపోవడము చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ ఒక్కసారి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఎంతోమంది భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షల మంది రావడం జరుగుతూ ఉంది. మామూలుగానే తిరుపతిలో క్యూలో చాలా డిసిప్లైన్ ఉండడం ఎప్పటి నుంచో ఉండింది. కానీ ఈసారి విపరీతమైన జనం రావడము, ఒకేసారి డోర్లు తెరచడం వల్ల తొక్కిసలాట్లో ఇలా జరిగింది. ఇది అధికారులు ముందే దీన్ని గుర్తించి చేసింటే ఇది ఇలా జరిగి ఉండేది కాదు. కాబట్టి చనిపోయిన వారి కుటుంబాల, మృతుల కుటుంబాలకు ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ తప్పకుండా ప్రభుత్వం వాళ్ళను ఆదుకుంటుంది.
అందరికీ నమస్కారం. రేపు పదవ తారీఖు నుంచి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని సంతరించుకుని దేశవ్యాప్తంగా అందరు భక్తులందరూ కూడా తిరుమలకు రావడం జరిగింది. అయితే అనివార్య కారణాల వల్ల అధికారుల తప్పిదం కావచ్చు, ఒకేసారి ఈ గేట్లు తెరవడం వల్ల ఆరు మంది మరణించడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. దీన్ని చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే తిరుమలలో ఒక ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రం కాబట్టి ఆ క్షేత్రంలో ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాగే ప్రభుత్వం అన్ని విధాల మృతుల కుటుంబాలను ఆదుకుంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా హుటాహుటిన తిరుపతికి రావడం జరుగుతుంది. ఎందుకంటే నిన్ననే మీరు చూసినారు, దాదాపు రెండు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చాయి.
ఆ సందర్భంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కూడా త్వరగా ముగించుకుని తిరుపతిలో ఈ విధంగా జరిగిందని చెప్పేసి పార్టీ క్యాడర్ను కావచ్చు, అధికారులను కావచ్చు, అందరినీ కూడా అప్రమత్తం చేసి మృతుల కుటుంబాలను అన్ని విధాలా ఆదుకునే విధంగా ఈరోజు మా ప్రభుత్వం ముందరికి వస్తుందని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా.